DY NEWS కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావును కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డికి లేదు. గత 10 సంవత్సరాల్లో చేయని అభివృద్ధి రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు 16 నెలల కాలంలోనే చేసి చూపించారని, అభివృద్ధి పథంలో నియోజకవర్గాన్ని తీసుకెళ్తున్న స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు విమర్శించే హక్కు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డికి లేదని రామాయంపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీపీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ అన్నారు. ఈ మేరకు ఆయన తన స్వగృహంలో విలేకరులతో మాట్లాడుతూ ఆదర్శవంతంగా నడుస్తూ కోనాపూర్ సొసైటీని అవినీతిమయం చేసిన ఘనత మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి భర్త దేవేందర్ రెడ్డికే దక్కుతుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఆయనపై అవినీతి ఆరోపణలు వచ్చాయని, అప్పటి సొసైటీ అధికారులు విచారణ చేపట్టి 2,26,00,000 అవినీతికి పాల్పడినట్లు తేల్చి చెప్పారన్నారు. అంతేకాకుండా మరలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సొసైటీ ఉన్నతాధికారులు విచారణ చేసి మాజీ ఎమ్మెల్యే భర్త అవినీతికి పాల్పడ్డది నిజమేనని తేలినట్లు ఆయన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. స్వగ్రామమైన సొసైటీలో మాజీ ఎమ్మెల్యే భర్త దేవేందర్ రెడ్డి 600 రైతులను నట్టేట ముంచాడని పల్లె రామచంద్ర గౌడ్ ఆరోపించారు. అవినీతికి పాల్పడ్డ భర్తను శిక్షించాల్సింది పోయి కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లటం పరిపాటైపోయిందని బీఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. కావున ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వంపై స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావుపై అసత్య ఆరోపణలు, అసత్య ప్రేలాపనలు చేయొద్దని బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ టీపీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచంద్రగౌడ్, కాంగ్రెస్ నాయకులు కంబంపాటి విప్లవ్ కుమార్, మామిడి సిద్దిరాములు, జహీరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు లేదు. ఆమె గత ప్రభుత్వంలో ఎన్నో స్కాములు చేసింది. ఆమె భర్త ఇద్దరు కమిషన్ల ఎమ్మెల్యేగా, కమిషన్ల దేవేందర్ రెడ్డిగా అధికారుల దగ్గర, నాయకుల దగ్గర, కాంట్రాక్టర్ల దగ్గర ఎక్కడ ఛాయస్ ఉండే అక్కడ వాళ్ళు విపరీతంగా దోపిడీ చేసుకునడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. వాళ్ళు రాజకీయంగా వచ్చిన రోజు వాళ్ళ పరిస్థితి ఏంది? 2-3 ఎకరాల భూస్వామి ఈరోజు వందల కోట్ల రూపాయలు సంపాదించుకొని పెట్టింది. అదంతా ప్రజల సొమ్ము. దాన్ని కూలంకషంగా ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ప్రజలకు చెందే రకంగా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. వాళ్ళు ఎన్నో స్కాములు చేసిండ్రు. ఉదాహరణకు మచ్చుతునక కోనాపూర్ సొసైటీ 600 మంది రైతులను మోసం చేసిన ఘన చరిత్ర ఉంది. ఎందుకంటే తమ సొంత గ్రామంలో రైతులనే మోసం చేసిన చరిత్ర దేవేందర్ రెడ్డికి పద్మకు ఉన్నది. వాళ్ళది ఎక్స్పైర్ డేట్ అయిపోయింది, వాళ్ళ రాజకీయ చరిత్ర లేదని సందర్భంగా, భవిష్యత్తు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే తమ సొంత గ్రామంలో తమ రైతులను మోసం చేసిన చరిత్ర ఉంది. అది వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడే 2,26,00,000 స్కామ్ జరిగింది, దోపిడీ జరిగిందని డిక్లేర్ చేయడం జరిగింది, అధికారులు చెప్పడం జరిగింది. మళ్ళీ రీఎంక్వైరీలో 1,67,00,000 రూపాయలు, అదే ఇప్పటిది కాదు, 2015 అంటే 21% సర్చార్జ్ చేస్తే ఈరోజు సుమారుగా 5 కోట్ల మోసం చేసిన ఘన చరిత్ర వాళ్ళది ఉంది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక అర్హత లేదు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, medak డెవలప్మెంట్ గురించి, medak అభివృద్ధి గురించి మీరు ఏం మాట్లాడాలనుకుంటే పబ్లిక్లో రామదాస్ చౌరాస్తాలో మాట్లాడదామా, కోనాపూర్ సొసైటీలో మాట్లాడదామా, మీరు టైం ఇవ్వండి, మధ్యవర్తిగా ప్రెస్ మిత్రులను పెడదాం, వాళ్ళ చరిత్ర గురించి బహిరంగంగా చర్చిద్దాం. ఖబర్దార్, భవిష్యత్తులో మీరు ఎప్పుడైనా విమర్శించే ముందు కొద్దిగా వెనుక పట్టున మీ చరిత్ర గురించి ఆలోచన చేసుకొని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జై కాంగ్రెస్.
మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశాల మేరకు మేము ఏమంటున్నామంటే, అమ్మా తల్లి మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి గారు, మీరు మరి ఇవన్నీ ఎక్కడో ఎక్కడో మా ఎమ్మెల్యే గారిని విమర్శిస్తున్నారు చాలా, కానీ మరి మీ భర్త అయినా మీ దేవేందర్ రెడ్డి గారు మరి మా కోనాపూర్ సొసైటీలో ఆ 2,26,00,000 స్కామ్ చేస్తే ఆ స్కాము మేము బయట పెట్టింది కాదు తల్లి, మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ అధికారులు బయట పెట్టిన స్కాము. మళ్ళా మొన్న రీఎంక్వైరీ కూడా పెట్టుకున్నారు, రీఎంక్వైరీలో కూడా 1,67,00,000 అని మేము పేపర్ స్టేట్మెంట్లో చూసినాము. మరి ఇంతమంది రైతుల సొమ్ము దాచుకున్న దోచిపోయిన మీ భర్త అంటే ఎట్లయినా మా ఇంట్లోకే వచ్చిందనే కోణంలో మీరు సపోర్ట్ చేస్తలేరు కదా. మరి ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వానికి రైతుల పైన ప్రేమ ఉంటే ఇది కేసీఆర్ దగ్గర దాకా కూడా వెళ్ళాలి. ఇట్లాంటి వాళ్ళను రైతుల సొమ్ము తీసుకున్న ఇట్లాంటి వాళ్ళను పార్టీ నుండి బహిష్కరిస్తేనే అది టీఆర్ఎస్ ప్రభుత్వము ఒక రైతు పక్షపాతిగా ఉంటుంది. లేదంటే దొంగలకు సర్ది కట్టేది టీఆర్ఎస్ బీఆర్ఎస్ అనేది మీరు తక్షణమే వీళ్ళను పార్టీ నుండి బహిష్కరించేసి వీళ్ళను ఎక్కడో తీసుకుపోయి సెంట్రల్ జైల్లో వేయడానికి మీరు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ తీసుకుంటున్నాం, మేము చేసేది చేస్తాం. కానీ మీకు చిత్తశుద్ధి ఉంటే వీళ్ళను బీఆర్ఎస్ నుంచి బహిష్కరిస్తే రైతులపైన ప్రేమించుకున్నట్టు మీరు నిర్ణయించినట్టు అవుతుంది. అదే మేము తెలియజేస్తున్నాం. మేము తీసుకుపోయి సెంట్రల్ జైల్లో భార్యాభర్తలు ఇద్దరిని కూర్చోబెట్టిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ జై జై కాంగ్రెస్.
జై జై మాట్లాడు.
మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు పద్మాదేవేందర్ రెడ్డి గారు మరి మా యొక్క ప్రభుత్వం గురించి విమర్శించే ముందు ఆమె పరిపాలించిన 10 సంవత్సరాలు చరిత్ర ఏ విధంగా ఉన్నది, నేను ఏమేం చేశా అనేది ఒకసారి తొంగి చూసుకుంటే చాలా మంచిది, ఆమెకు మేలు జరుగుతుంది. ఆమె విమర్శించే ముందు మా యొక్క ప్రభుత్వం ఎట్లా నడుస్తున్నది, అప్పుడు ఎట్లుండే మీ హయాంలో, ఇప్పుడు మేము ఎట్లా అభివృద్ధి చేస్తున్నాం అనేది మీరు తెలియజేసుకోవాలి. ఫస్ట్ మీరు కుంభకోణాల పుట్ట, మీ కుటుంబం, మీ భర్త, మీరు అందరూ. ఇప్పుడు మీరు స్టార్టింగ్ వచ్చినప్పుడు మీకు ఏముండే ఆస్తి, ఇప్పుడు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, మీరు ఎంత కుంభకోణాలు చేసి కూడబెట్టుకున్నారో ఒకసారి చూసుకోండి. మీరు ఇంకా రెచ్చిపోతే మేము మాత్రం ఊరుకునేది లేదు. మీకు మీ భర్తకు ఖచ్చితంగా ఊసలు లెక్క పెట్టే ప్రయత్నం మేము చేస్తున్నాం.
దా భైరవరెడ్డి.
మీరు ఖచ్చితంగా సెంట్రల్ జైలుకి పోవాల్సిందే. ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్.
ఇంకా
దీని గురించి ఆయన.
medak నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన పద్మాదేవేందర్ రెడ్డి గారు, మీకు అతనిపై విమర్శించే హక్కు లేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మిమ్మల్ని ప్రజలు మర్చిపోయారు, ప్రజలు మిమ్మల్ని గుర్తించలేదు. మాకొద్దు బాబు ఈ పద్మ పాలన అని చెప్పేసి మా రోహిత్రావు గారిని విజయం చేకూర్చారు. మా రోహిత్రావు గారు ఈ సంవత్సరంన్నర కాలంలో medak నియోజకవర్గాన్ని ఎంతో పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం జరిగింది. ఏడుపాయలే కానీ అమ్మ, నీ సొంత మండలం రామాయంపేట మండలం కోనాపురం విలేజ్, కోనాపూర్ విలేజ్లో మీ సొసైటీలో మీ భర్త గారు దగ్గర దగ్గర 2 కోట్ల పైచిలుకు స్కామ్ చేయడం జరిగింది. అది గత ప్రభుత్వమే నిర్ధారించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా రీఎంక్వైరీ చేయించడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంతో. ఆ రీఎంక్వైరీలో కూడా 1.5 కోట్ల వరకు పత్రికలు రాశారు, 1.5 కోట్ల వరకు ఫ్రాడ్ జరిగిందని చెప్పి, అవినీతి జరిగిందని చెప్పి. మరి మీదే సక్కా లేనప్పుడు మా మీద ఏలెత్తి చూపడం ఏంటమ్మా? రామాయంపేట మండలానికి మీరు ఏం చేసిరమ్మా? రామాయంపేట మండలంలో మీరు చేసిన మార్పు ఒకటి చూపియండి మాకు. మా మైనంపల్లి రోహిత్రావు గారు ఈరోజు రామాయంపేట పట్టణానికి 200 కోట్ల రూపాయలు వెచ్చించి ఇంటిగ్రేటెడ్ స్కూల్ని శాంక్షన్ చేయించడం జరిగింది. మరి మా రోహిత్రావు గారు గొప్పన 2.5 కోట్లు దోసుక తిన్న రైతుల 600 మంది రైతుల కష్టార్జితం దోచుకున్న మీరు గొప్పన? మా ఎమ్మెల్యేను ఒక్క మాట అన్నా మేము ఊరుకోము. మీరు మీపై మేము ఎలాంటి దాడికైనా సిద్ధంగా ఉంటాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై జై.
విస్తృత స్థాయి సమావేశం సంస్థాగతల ఎన్నికల కార్యక్రమం జరిగింది. అందులో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు మరియు మాజీ శాసనసభ్యులు హనుమంతరావు గారు, మరి ఈ సమావేశానికి అబ్జర్వర్స్గా వచ్చిన మెట్టు సాయి కుమార్, మత్స్యశాఖ కార్పొరేషన్ చైర్మన్ గారు మరియు వరప్రసాద్ గారు, Youth Congress all India general secretary గారు, మీరు అబ్జర్వర్గా వచ్చి మా medak జిల్లాలో సంస్థాగత కమిటీలు వేయడం జరిగింది. కమిటీలకు ఎలక్షన్లు నామినేషన్లు దాఖలు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ కార్యకర్తలు మరి యువ కార్యకర్తలు, ఔత్సాహికులు అందరూ కూడా ఈ మే 3వ తారీఖు నుంచి నామినేషన్.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.